నమస్తే టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ కు స్వాగతం తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పెద్దరామాపురం పంచాయతీ చెదరపల్లిలో స్వాతంత్ర సమర యోధుడు డాక్టర్ సర్దార్ గౌతులర్చన విగ్రహ ఆవిష్కరణ చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని మాజీ మంత్రి శ్యాంసుందర శివాజీ చేతుల మీదుగా ఆదివారం పాకాల మండల ఈడిక సంఘం అధ్యక్షుడు ఊటుకూరు శ్రీనివాసులు గోపి కుమార్ ఆధ్వర్యంలో ఆవిష్కరణ చేశారు కార్యక్రమంలో జిల్లా కమిటీ అధ్యక్షుడు వెంకటముని బాబు సుధాకర్ చిన్నదొర

ಸ್ವರ್ಗೀಯ ಸರ್ತ ಗೌತಲಕ್ಷ್ಮಣ ವಿಗ್ರಹಾನ್ ಆವಿಷ್ಕಾರ

ప్రభావితం కావాలని రౌదల చంద్ర గారి విగ్రహంకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి ప్రత్యక్షంగా పరోక్షముగా మా సహకారం అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను పరిసర గ్రామస్తులతో సహా ఈ కార్యక్రమం ఒక పండగ వాతావరణంతో జరపడం అనేది చాలా ఆనందంగా ఉంది స్థానిక శాసనసభ్యులు సోదరులు నాని గారికి తెలిసి ఆయన కూడా సహృదయంతో ఈ కార్యక్రమం రావడం అన్నది కూడా మనందరికీ సంతోష కారణం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా నేను మా నాకంత నేరుగా పరిచయం లేదు మా పాప శిరీష కడిగినాను ఒకసారి నాని అడుగు వస్తున్నారంటే లేదు నేనే డేట్ ఇచ్చాను తప్పకుండా అటెండ్ అవుతాను అని చెప్పారు చెప్పిన విధంగానే వచ్చారు నాన్నగారి పట్ల మనందరి పట్ల వారు చూపిస్తున్న గౌరవానికి అభిమాను కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు అలంకరించారు మా అన్నగారు మన బాబుతో సహా చాలామంది పెద్దలు కుటుంబ సభ్యులు అదేవిధంగా వేదిక ముందు కూడా కుటుంబ సభ్యులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ఈ గ్రామంలో ఈ ఇప్పుడు జిల్లా తిరుపతి కదండి తిరుపతి తిరుపతి జిల్లాలోని చంద్రగిరి నియోజకవర్గంలోని ఈ గ్రామంలోని ఇంత దూరంగా నాన్నగారిని గుర్తించుకొని మరి అందరూ ఏకమై ప్రతిష్ఠించకు మీ అందరికి కూడా ప్రతిష్టాపకాలైన మీ అందరికీ నమస్కారాలు ఇప్పుడే అధ్యక్షుడు చాలా విషయాలు చెప్పారు నాన్న గురించి నాన్నగారు నేను ప్రాక్టికల్ రెండు వేల పద్నాలుగు చూసా ఏ విధంగా మన లచ్చన్న గారి గురించి మాట్లాడుకుంటామో ఆ విధంగా నేను చాలా చూసా ఒకరోజు సెక్రటరీ క్లబ్ వెళ్తుంటే ఎవరో ఒకరు వెహికల్ నిలబెట్టిన వెంటనే ఆయన ఏ మాట దిగి అది అదొకసారి చూసా ఎందుకంటే ఆయనకు ఉండేది సెక్రటేరేట్ లో దేకులు నిలబెట్టడానికి అవసరమే లేదు అసెంబ్లీ దగ్గర రెండోసారి వేరే నిలబెట్టారు రోడ్లో కూర్చున్నాడు అక్కడే అంటే ప్రజల మనిషికి వాళ్ళ కుటుంబం అనేదానికి ఇది ఒక నిదర్శనం రెండు జరిగిన సమయంలో నేనే ఉన్నా దీది కాకుండా నేను ఎప్పుడు జిల్లా పార్టీ ప్రెసిడెంట్ అయినాను ఆ రోజే చెల్లెలు సురిషమా గారు కూడా జిల్లా పార్టీ ప్రెసిడెంట్ అయ్యారు శ్రీకాకుళం ఆ రోజు నుంచి ఈ రోజు కూడా మేము అన్న చెల్లెల్లాగా ఏదున్నా అంటే ఈ కోడూరులో బంధుత్వాలు ఉండదాని వల్ల అక్కడున్న కొన్ని సంబంధాలు నాకేదైనా చెప్తే అన్న మాకు మనోళ్ళు అంటే అప్పుడు తెలిసి నాకు బంధుత్వాలు కూడా ఆ విధంగా అన్నా చెల్లెల మధ్య సంబంధం లాగా నేనేదైనా శ్రీకాకుళం ఉంటే శ్రీష గారు చెప్పడం గాని శ్రీష గారు ఇక్కడ చెప్పడం కానీ చేసి ప్రజలకి కానీ మీ చోట్ల కూడా చేసే అవకాశం కల్పించారు మనోళ్ళు ఇదన్నిటి కాకుండా మీరు చూసారు అప్పుడే అన్న కొంచెం చెప్పలేకపోయారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నేను ఏ విధంగా బాధపడ్డానో అదే విధంగా ఒక చెల్లెలు బాధపడింది పశువులు డాక్టర్ అనే కాదు ఒక పశువులు బాగా ప్రవర్తించినాడు వాడు రోజు మీరు చూస్తుంటారు ఆ విధంగా పోరాడింది ఆ చెల్లెలు మీ బిడ్డ ఎన్ని ఎందుకు చెప్తున్నా అంటే రాజకీయాలు మనం మాట్లాడేది కాదు మనందరూ మొన్న ఏ విధంగా ఇరవై నాలుగులో ఏకదాటి వచ్చామో అదే ఏకదాటి ఉంటేనే మనం సమాజంలో గౌత లచ్చన్న గారి ఆశయాలను నెరవేర్చేదానికి సమయం వచ్చింది కాబట్టి మనకి గౌత లచ్చన్న ఇవ్వడం జరిగింది అలా వచ్చే సంవత్సరం నుంచి మీరు చెప్పిన ప్రకారం చంద్రని నియోజకవర్గంలో ఎక్కడున్నా ఆ రోజు ఆ కార్యాల దగ్గర కానీ ఒకడ మేము ఆయన రోజు సంబంధించి ఆ జన్మదినం చేసేదానికి మేము ముందుంటామని కూడా తెలియజేసుకుంటున్నాం ఇది కాకుండా మన ఇప్పుడే వెంకటమణి బాబు గారు కానీ మన తిరుపతి జిల్లా గౌడ అధ్యక్షులు కానీ అన్నగారు చెప్పడం జరిగింది ఎప్పుడు లేని విధంగా గౌడ కార్పొరేషన్ అనేది చంద్రబాబు నాయుడు గారు పెట్టారు గౌడ కార్పొరేషన్ ద్వారా డైరెక్టర్ కూడా చెంగ ఒకడు ఇది చేయకుండా వైషాపులో కానీ బార్లో కానీ మనకు వాటా ఇచ్చారు పది పర్సెంట్ గతంలో వైషాపులు కానీ బార్లు కానీ ఎవరి గురించి ఒకసారి ఆలోచించి అంటే ఎవరు తాగమని చెప్పరు మన వృత్తి ఆ వృత్తి ధర్మం ప్రకారం ప్రతి ఒక్కరు కోట ఇవ్వటం చేశారు అది మన చంద్రన్న ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి అందరికి కూడా మన ఇండియా కూటమి తరఫున చంద్రబాబు నాయుడు గారు కానీ అదే విధంగా మన పవన్ కళ్యాణ్ గారు గాని మన నారా లోకేష్ గారు కానీ మోడీ గారు కానీ ట్రైమ్ లో ఇప్పుడే శ్రీనివాసన్ చెప్పిన విధంగా మన ఇండియా కూటమి మన రాష్ట్రానికి అభివృద్ధి కూడా ముందుకు ఉంది దాంట్లో చంద్ర నియోజకవర్గం ముందుకు తీసుకుని వెళ్లేదని నేను నా వల్ల శక్తివంతులు కృషి చేస్తా ఉన్నాను నేను చూస్తుంటారు శ్రీశక్తి పథకం కింద నేను ఒక పద్నాలుగు పదహైదు వేలు అనుకుంటే మహిళా సోదరులలో వాలంటీర్గా వచ్చారు పద్దెనిమిది వేల పైన అసలు నేను నేను అనుకుని పద్నాలుగు పదహైదు వేలు అంటే వాళ్ళ సొంత వెహికల్స్ లో కానీ బస్సుల్లో కానీ మూడు వేల మంది వచ్చారు అంటే శ్రీ శక్తి పథకం ఏ విధంగా సూపర్ సిక్స్ పథకాల్లో ఏ విధంగా స్త్రీ శక్తి పథకం ఆదరించారో వీళ్ళు మహిళా సోదరులందరూ కూడా ఒకసారి మరొకసారి వాళ్ళు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ